Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం బయాలజీ బిట్స్ చూద్దామండి. కొత్త వారు చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. డయాబెటీస్ ఇన్సిపిడిస్ దేని లోపం వల్ల సంభవిస్తుంది? డయాబెటీస్ ఇన్సిపిడిస్ దేని లోపం వల్ల సంభవిస్తుంది? ఈ ప్రశ్నకు ఆన్సర్ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి. అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి. ఈ ప్రశ్న కూడా మీరే ఆన్సర్ చేయండి. ఇక నెక్స్ట్ పోతే శరీరంలో రసాయనిక సమన్వయం జరిపే పదార్థాలు. శరీరంలో రసాయనిక సమన్వయం జరిపే పదార్థాలు చేసి ఇందులో సరైన ఆన్సర్ హార్మోన్లు అండి, హార్మోన్లు. నెక్స్ట్ ప్రశ్న, మానసిక ఉద్రేకాలు కలుగజేసే హార్మోన్ అండి. దీన్ని మనం పోరాట పలాయన హార్మోన్ అని కూడా అంటాం దీన్ని. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ అండి, వచ్చేసి ఏ ఎడ్రినలిన్. ఏ ఎడ్రినలిన్. ఈ యొక్క ఎడ్రినలిన్ హార్మోన్ మనం పోరాట పలాయన హార్మోన్ కూడా అనవచ్చు అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. ఏ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం? ఏ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం అంటే అయోడిన్ దేనికంటే థైరాక్సిన్ కండి. థైరాక్సిన్ ఉత్పత్తికి ఈ యొక్క థైరాక్సిన్ ఉత్పత్తికి అయోడిన్ అనేది అవసరం అవుతుంది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, థైరాక్సిన్. నెక్స్ట్ ప్రశ్న అండి, క్లోమం ఉత్పత్తి చేసే హార్మోన్. క్లోమం ఉత్పత్తి చేసే హార్మోన్ 56 బిట్టండి. క్లోమం నుండి రెండు రకాల హార్మోన్లు వస్తాయి, ఒకటి ఇన్సులిన్, అదేవిధంగా గ్లూకగాన్ అండి. ఈ రెండు వస్తాయి కాబట్టి ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, ఏ మరియు బి అండి. ఏ మరియు బి రెండు కూడా సరైన ఆన్సర్లు. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి క్రింది వాటిలో పురుష లైంగిక హార్మోన్. క్రింది వాటిలో పురుష లైంగిక హార్మోన్ ఏది?
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ అండి. సరైన ఆన్సర్ ఏ, టెస్టోస్టిరాన్. టెస్టోస్టిరాన్ దీన్ని మనం పురుష లైంగిక హార్మోన్ అంటాం. ఇక నెక్స్ట్ ప్రశ్న, పిండ స్థాపనకు తోడ్పడే హార్మోన్. పిండ స్థాపనకు తోడ్పడే హార్మోన్ వచ్చేసి ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ అండి, ప్రొజెస్టిరాన్. ప్రొజెస్టిరాన్. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి వినాళ గ్రంథులు. ఏ గ్రంథులు అండి? వినాళ గ్రంథులు వాటి స్రావాలను దేనిలోకి విడుదల చేస్తాయి? వినాళ గ్రంథులు వాటి స్రావాలను దేనిలోకి విడుదల చేస్తాయి? ఇందులో సరైన ఆన్సర్ రక్తం అండి. రక్తంలోకి ఈ యొక్క వినాళ గ్రంథులు వాటి యొక్క స్రావాలని విడుదల చేస్తాయి. ఆన్సర్ డి అండి, రక్తం. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి ద్రవరూప ఆహారాన్ని తీసుకునే జంతువు. ద్రవరూప ఆహారాన్ని తీసుకునే జంతువులు. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే పై వన్ అండి. ఆన్సర్ డి పై వన్. ఆన్సర్ డి పై వన్ అంటే ఈగ, తేలు, అదేవిధంగా ఈ యొక్క సీతాకోకచిలుక మూడు కూడా ద్రవరూప ఆహారాన్ని తీసుకుంటాయి. నెక్స్ట్ ప్రశ్న అండి. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి ఏకరక భక్షక జీవికి ఉదాహరణ. ఏకరక భక్షక జీవికి ఉదాహరణ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి. సారీ, సి అండి, పట్టు పురుగు, అదేవిధంగా గొంగలి పురుగు. నెక్స్ట్, ఎమైలేజు వేటిపై చర్య జరుపుతుంది? ఎమైలేజ్ వేటిపై చర్య జరుపుతుంది? ఈ క్వశ్చన్కి మీరే ఆన్సర్ చేయండి. నెక్స్ట్, మలక బలనం జరిపే జంతువుకు ఉదాహరణ. మలక బలనం జరిపే జంతువుకు ఉదాహరణ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి, కుందేలు, ర్యాబిట్, కుందేలు అండి. మలక బలనం జరిపే జంతువుకు ఉదాహరణ సి కుందేలు అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, స్త్రీ బీజ కోశంలోని పగిలిన పుటికను ఎలా పిలుస్తారు? స్త్రీ బీజ కోశంలోని పగిలిన పుటికను ఎలా పిలుస్తారు? ఏమిటంటే కార్పస్ కలోజం అండి. కార్పస్ కలోజం అంటారు.
నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. పుటిక పక్వం అయ్యాక విడుదలయ్యే అండం, పుటిక పక్వం అయ్యాక విడుదలయ్యే అండం ఎక్కడికి ప్రవేశిస్తుంది? ఎక్కడికి ప్రవేశిస్తుంది? ఆన్సర్ వచ్చేసి ఏ అండి, పాలపియన్ నాళంలోకి వస్తుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. రెండు కళ్ళతో ఒకే వస్తువును ఏకకాలంలో చూడగలిగే బైనాక్యులర్ విజన్, రెండు కళ్ళతో ఒకే వస్తువును ఒకే కాలంలో చూడగలిగే బైనాక్యులర్ విజన్ ఏ జీవిలో ఉంటుంది? ఏ జీవిలో ఉంటుంది? ఇందులో సరైన ఆన్సర్ ఏ అండి, మానవుడు. ఇందులో సరైన ఆన్సర్ ఏ, మానవుడు. నెక్స్ట్ ప్రశ్న, కింది వాటిలో కంటిలో పొర కానిది. క్రింది వాటిలో కంటిలో పొర కానిది. ఇందులో సరైన ఆన్సర్ చేసి శ్లేష్మ పటలం అండి. కంటిలో శ్లేష్మ పటలం ఉంటుందండి. ఏమిటి అంటే నేత్ర దృఢస్తరం, అదేవిధంగా రక్తపటలం, అదేవిధంగా నేత్రపటలం, దృఢస్తరం, రక్తపటలం, నేత్రపటలం అనేది కంటిలో ఉంటాయి. శ్లేష్మ పటలం అనేది ఉండదు. ఇందులో సరికాదు అంటే ఒక ఆన్సర్ డి అండి, శ్లేష్మ పటలం సరైన ఆన్సర్. నెక్స్ట్, దీర్ఘదృష్టి లోపాన్ని సవరించడానికి, దీర్ఘదృష్టి లోపాన్ని సవరించడానికి వేటిని ఉపయోగిస్తారు? దీర్ఘదృష్టి లోపాన్ని సవరించడానికి వేటిని ఉపయోగిస్తారు? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి అండి, కాంటాక్ట్ లెన్స్. కాంటాక్ట్ లెన్స్ని ఉపయోగిస్తారు. ఇక నెక్స్ట్ పోతే కంటిలో నుండి మరో ప్రశ్న అండి, కన్ను అనే జ్ఞానేంద్రియం నుండి మయోపియా లేదా హ్రస్వదృష్టిలో, మయోపియా లేదా హ్రస్వదృష్టిలో ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ఇలాంటి ప్రశ్న అడుగుతుందండి బిట్లో, డిఎస్లో ఒకసారి జాగ్రత్త చూస్తున్నాం. మయోపియా లేదా హ్రస్వదృష్టిలో ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ఆన్సర్ చేసి నేత్రపటలానికి ముందండి, నేత్రపటలానికి ముందు ఏర్పడుతుంది. ఇవి ఈ వీడియోలో ప్రశ్న అండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.